మన కనతనైన కథోలిక శ్రీ సభలో బలిపీఠం చెంతకు వచ్చినప్పుడు మనము డబ్బులు ఇస్తూ ఉంటాము, లేదంటే ఏదైనా సరుకులు ఇస్తూ ఉంటాము, మనకి ఏదైతే సమృద్ధి ఉందో అదంతా ఇస్తూ ఉంటాము. అయితే దేవుడు అదంతా కాదు, దీనికన్నా శ్రేష్టమైన బలి, దీనికైనా శ్రేష్టమైన కానుక దేవాతి దేవుడు మనందరి దగ్గర నుంచి కోరుకుంటున్నాడు. అదేంటంటే గర్భఫలము యెహోవా ఇచ్చు స్వాస్థ్యము. దేవుడిచ్చిన స్వాస్థాన్ని, దేవుడిచ్చిన కానుకను తిరిగి దేవుడు అడిగితే ఇస్తావా? దేవుడు అడుగుతున్నాడు ఈ రోజున. అదేంటి అని ఆలోచిస్తున్నావా? గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, వేలాది దూడలనా, వేలాది పొట్టేలనా, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును. ఇది అక్షరాల నెరవేర్చిన ఇద్దరే ఇద్దరు దంపతులు. ఒకటి అన్నమ్మ జ్వాకిము గారులైన వారి యొక్క గర్భఫలమైన పరిశుద్ధమైన మరియ తల్లిని, అదేవిధంగా శారీరక సంబంధము లేకపోయినప్పటికీ అమ్మ మరియ తల్లి పరిశుద్ధురాలిగా, పునీత జోజప్ప గారు నీతిమంతుడిగా ఉంటూ పరిశుద్ధాత్మ దేవుడి యొక్క అనుగ్రహాన్ని పొందుకొని అమ్మ మరియ తల్లి గర్భము ధరించి తన యొక్క పుత్రుని, జ్యేష్ఠ పుత్రుని, ఒకే ఒక్క పుత్రుని, మొదటి పుత్రుణ్ణి, చివరి పుత్రుడైన యేసుప్రభుల వారిని ఈ యొక్క ప్రపంచానికే ప్రవక్తగా, ప్రపంచానికే పరిశుద్ధుడిగా, ప్రపంచానికే దేవుడిగా, ప్రపంచానికే తన జ్యేష్ఠ పుత్రుణ్ణి, చివరి పుత్రుని ఇచ్చేసింది. తన గర్భాన్ని అర్పించేసింది దివ్యమైన బలిపీఠముగా, బలి విందుగా. కాబట్టి ఇలాంటి గొప్ప విందుని ఆలగిస్తున్న మనమందరము కూడా ధన్యులమే. దయచేసి ఆ అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన మనం అడగాలి. బలిపీఠం దగ్గర అనేక పునీతుల మధ్యస్థ ప్రార్థన మనం అడుగుతున్నాం. సకల దూతలు కూడా అక్కడికి వచ్చి ఆరాధిస్తూ ఉన్నారు తండ్రి దేవుణ్ణి. అదేవిధంగా అమ్మ మరియ తల్లి మధ్యస్థ ప్రార్థన బలిపీఠం పక్కనే సలుపబడుతూ ఉంది. ఎందుకంటే ఆ బలిపీఠాన్ని ఇచ్చేసింది ఆ తల్లి ఈ ప్రపంచానికి అనే విషయం మనం గుర్తుపెట్టుకోగలగాలి. అదేవిధంగా ఈరోజు పండుగను కొనియాడుతున్న మనందరికీ కూడా అమ్మ మరియ తల్లి చిన్నారి బాలిక, ఆ బాలికని దేవుడి యొక్క దేవాలయంలో ఇచ్చేస్తూ ఉన్నారు అన్నమ్మ జోయాకిమ్మ గారు. మరి నీకును నాకును దేవుడు పుత్రునిచ్చాడు, పుత్రికనిచ్చాడు. అమ్మా, నాకు ఇచ్చేయడానికే కదా నేను నీకు ఇచ్చింది, ఇచ్చేస్తావా?